మా పేరు మీద కావాలా ట్యాక్స్, మా పేరు మీద కావాలా, మా పేరు మీద లేదా ట్యాక్స్ బిల్లులు కట్టమంటున్నారు, నల్లాలు పీకేద్దామంటున్నారు, అన్ని పీకేద్దామంటున్నారు.
వచ్చి సెవెంత్ వార్డుకి వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఫోర్త్ వార్డు రాలేదంటారు కదా, దీని నుంచి ఆ పదో వార్డు, ఇక్కడ ఏడో వార్డు, నాలుగు, ఈ మూడింటి మధ్యనే ఉంటది.
ఆ, ఆ, ఇక్కడ వచ్చింది సార్. ఇగో అసలు కొంచెం ఆగి సార్ చూడండి, ఇప్పటిదాకా మాకే తప్పు అని అన్నావు కదా సార్, ఒక్క రెండు నిమిషాలు సరే. అది మొత్తం కిలోలు కట్టి అట్లనే ఉండేడుతున్నావు.
ఆ, నువ్వు చెప్పు ఫస్ట్. నువ్వు గట్టి లాగేసినావు నువ్వు. ఎవరు తీరట్టు సార్ నాకు.
ఇది ట్యాక్స్ ఇది ఇప్పుడు ఇచ్చింది అది
దీనికి ఈడ పేరు కూడా వచ్చింది.
మన పోలీస్ స్టేషన్ కిలోలు కట్ట. ఇగో ఈ ఈ చూడు, ఈ ట్యాక్స్ ఇది అక్కడనే అది అదే ఉంది.
ఆ, ఇవి ఒకసారి వెరిఫై చేయండి. ఆ, ఇప్పుడేది మీరు అదే దరఖాస్తు చేయండి.
మేము తప్పుంటే మనల్ని కొట్టుండు సార్. ఇది ఇది
సార్ మీరు అన్నారు కదా,
ఎందుకు లేవు సార్? వేరే వేరే డిస్ట్రిక్ట్ ఎట్లా ఎలా కడతాం సార్?
మీరు మీరు అన్నారు కదా సార్, ఒక్క నిమిషం సార్ సార్ మీరు.
ఎలా సార్?
ఈరోజు పదో వార్డుకు సంబంధించిన కాలనీ వాసులు, కొంతమంది కెనాల్ కట్ట మీద ఉన్న కాలనీ వాసులు, అలాగే అక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ కూడా ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన విషయం మీరు అందరూ కూడా చూసే ఉంటారు. వీళ్ళతోటి మేము గత మూడు రోజుల కింద కూడా అలాగే నిన్న కూడా మేము చర్చలు జరిపాము. వాళ్ళకి సంబంధించి పదిహేను పదిహేను లక్షల ఆస్తి పన్ను బకాయిలు వాళ్ళు గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి చెల్లించలేకుండా పెండింగ్లో ఉన్నారు. మీకు ఇప్పుడు నైంటీ పర్సెంట్ వడ్డీ మాఫీ కూడా వచ్చింది కాబట్టి మీ ఆస్తి పన్ను తగ్గుతుంది. మీరు చెల్లించుకుంటే మున్సిపాలిటీకి అలాగే పన్నులు చెల్లించిన వాళ్ళు అవుతారు. మేము మేము చెల్లించే సదుపాయాలు కూడా నిరంతరాయంగా మీకు అందించడానికి మాకు కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి, అలాగే మీకు ఏదైనా వేరే సమస్యలు ఉన్నా, అంటే వాటర్ ప్రాబ్లంలో ఏదైనా, లేదంటే ఇంకేదైనా డ్రైనేజ్ ప్రాబ్లము, ఇంకేదైనా ప్రాబ్లం కూడా మాకు ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము సాల్వ్ చేస్తామని కూడా వాళ్ళకు చెప్పి గత రెండు రోజుల నుంచి చర్చిస్తున్నాము. అయినప్పటికీ వాళ్ళు మా దగ్గరికి ఒకటే డిమాండ్ అనేది పెట్టారు. వాళ్ళకు గవర్నమెంట్ అది ఇరిగేషన్ ల్యాండ్ కాబట్టి మేము ఓల్డ్ ఆఫ్ the premises అనే పేరు మీద మేము ఇవ్వడం అనేది జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళ పేరు మీద వస్తే మాత్రమే మేము చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి అలాంటి అధికారము నాకు లేదు. ఇన్ కేస్ ప్రభుత్వము ఏదైనా పథకం కింద వాళ్ళకు ఇండ్లు లేదా స్థలాలు మంజూరు చేసినప్పుడు అయితే అలాంటి అవకాశం మాకు వస్తుంది తప్ప ఎంక్రోచ్మెంట్లకు మాత్రం అలాంటి అవకాశం ఉండదు, మేము ఇవ్వలేము. అది మాకు మా అధికార పరిధిలోనిది కూడా కాదు, మేము చేయలేము. అది ఆ విషయాన్ని వాళ్ళకు ఆ విధంగా కూడా చెప్పేసి కూడా మీకు ఎలాంటి సౌకర్యాలు మీరు ఉంటున్నారు కాబట్టి మేము మేము ఇస్తున్న సౌకర్యాలని నిరంతరాయంగా అందించాలంటే మీరు కూడా మాకు సహకరించాల్సి ఉంటుందని చెప్పేసి వాళ్ళతోటి మేము సామరస్యంగానే చర్చలు జరిపాము. వాళ్ళు కూడా విన్నారు. కానీ కొంతమంది వాళ్ళలో వాళ్ళకు వాళ్ళలో వాళ్ళు కొంచెం చర్చించుకొని కట్టే వాళ్ళని కూడా ముందుకు రావట్లేదని చెప్పేసి మాకు తెలిసింది. బట్ ఇప్పుడు కూడా నేను చర్చించినప్పుడు కూడా చెప్పారు, మేము మా మా పేరు మీద వస్తే కడతాము, లేకపోతే కట్టమంటే వాళ్ళందరికీ కూడా ఆ స్తోమత ఉంది, కానీ కావాలనే వాళ్ళు చెల్లించట్లేదు. వాళ్ళ ఉద్దేశం అనేది మాకు తెలియకపోయినా వాళ్ళకు మాత్రం మా సహకారం మాత్రం ఖచ్చితంగా ఎలాంటి సదుపాయాలైనా మేము చెల్లిస్తామని చెప్పాము. కానీ వాళ్ళు అది అర్థం చేసుకోకుండా ఒకటే వాళ్ళ డిమాండ్ అనేది పెట్టడం జరిగింది. అది మా చేతుల్లో లేదు కాబట్టి మీరు మేము ప్రైవేట్ ఆస్తి పరునికి ఏ విధంగా అయితే ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించకపోతే సదుపాయాలు అంటే మేము కల్పిస్తున్న ఫెసిలిటీస్ ఏవైతే ఆపేస్తామో వాళ్ళకు కూడా ఆపేస్తామని చెప్పేసి మేము చెప్పాము. అది వేరే సమస్యగా మారుతుందని చెప్పేసి ఉద్దేశంతో మేము ఆపాము తప్ప వేరేది కాదు. ఈ వాళ్ళు అర్థం చేసుకుని సహకరిస్తే మున్సిపాలిటీకి మేము పన్ను అంటే నిరంతరాయంగా మా సేవలు అందించడానికి కూడా మాకు అవకాశం ఉంటుందనేది కూడా చెప్పాము. గత నిన్న కూడా మేము సిఐ గారిని కూడా ఈ ఈ విషయంలో మేము ఇన్వాల్వ్ చేసినప్పుడు తను కూడా వాళ్ళ సిబ్బందిని పంపించేసేసి కూడా నిన్న ఒక యాభై మంది జమ అయినప్పుడు కూడా వాళ్ళు చెప్పాము. ఆ వాళ్ళతో కూడా మేము చెప్పించాము. ఇందాక కూడా మేము సిఐ గారి సహకారంతో తీసుకుని కూడా వాళ్ళకు మేము మాట్లాడడం జరిగింది. మీరు మాకు సహకరించినట్లయితే మేము కూడా మీకు సహకరిస్తాము. ఇది ఒక్కరి కోసం కాదు, మీరు వివిధ మన పట్టణంలో ఉన్న ఆస్తి పరులు ఎవరైతే అంటే ఆస్తి మనకు ప్రైవేట్ ఆస్తి పన్ను చెల్లించే వాళ్ళు ఏ విధంగా ఉన్నారో మీరు కూడా అదే విధంగా చెల్లించినట్లయితే మా మున్సిపాలిటీకి అలాగే వాళ్ళకు కూడా సరఫరాలు అందించడానికి అవుతుందని చెప్పేసి సిఏ గారు కూడా మేము అందరం కూడా వాళ్ళతో చెప్పాము. వాళ్ళు అర్థం చేసుకుని చెల్లిస్తే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆ విధంగా చేస్తారని ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నేను ఈ ఈ మీడియా ద్వారా కూడా నేను వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా చెల్లించండి. మీకు ఇంకేదన్నా అవకాశం అవసరం ఉంటే మాకు చెప్పండి, మీ సమస్యల్ని తీర్చే ప్రయత్నం మేము చేస్తాము. Thank you.